tdp లో చేరేందుకు చాలామంది నాయకులు సిద్ధంగా ఉన్నారని టాక్ నడుస్తోంది. ఎలా కాదనుకున్నా మరో 4 ఏళ్లకు పైగా అధికారంలో ఉంటామన్న ధీమా నేతల్లో ఉంది. ఆ మీదట అదృష్టం కలిసి వస్తే 2029 ఎన్నికల్లో టికెట్ దక్కి మరింతగా అధికారం పంచుకోవచ్చు అన్న ఆశలు ఉన్నాయి. దాంతో tdp వైపుగా చూసేవారి సంఖ్య ఎక్కువ అవుతోంది. ఏవో రకాల కారణాలు చెప్పి వైసీపీ నుంచి బయటకు రావడానికి చూస్తున్న వారు ఉన్నారు. అలాగే ఈ పాటికి బయటకు వచ్చి వెయిట్ చేస్తున్న వారు ఉన్నారు. ఉత్తరాంధ్రలో చూసుకుంటే భీమిలి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు కొద్ది నెలల క్రితమే వైసీపీకి రాజీనామా చేశారు. ఆయన తాను ప్రస్తుతానికి ఏ పార్టీలో చేరేది లేదని మీడియాకు చెప్పారు. కానీ ఆయన tdp లో చేరాలని అనుకుంటున్నారు అని ప్రచారంలో ఉంది. ఆయన భీమిలి టికెట్ను ఆశిస్తున్నారు అని అంటున్నారు. అయితే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఒకనాటి అవంతి రాజకీయ గురువు అయిన గంటా శ్రీనివాసరావు ఉన్నారు. అవంతి రాకకు ఆయన అభ్యంతరం చెబుతారన్న చర్చ ఉంది. అందుకే ఆయన చేరిక జరగడం లేదని అంటున్నారు. అయితే అనూహ్యంగా గోదావరి జిల్లాకు చెందిన మాజీ మంత్రి ఆళ్ల నానికి chandrababu పిలిచి మెడలో పసుపు కండవా కప్పేశారు. దాంతో ఆయన tdp నాయకుడయ్యారు. ఏలూరు జిల్లాలో ఆళ్ల రాకను వ్యతిరేకిస్తున్న వర్గాలకు నాయకులకు సర్ది చెప్పి బాబు ఈ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా బాబు తలుచుకుంటే మిగిలిన చోట్ల కూడా ఈ విధంగా చేసి వెయిటింగ్లో ఉన్న అవంతి వంటి వారిని చేర్చుకుంటారు అన్న ప్రచారం సాగుతోంది. అంగబలం, అర్ధబలం కలిగిన అవంతి శ్రీనివాసరావు tdp లో ఎంపీగా కూడా పనిచేసే ఉన్నారు. అంటే ఆయన పాత కాపుగానే చూడాలి. దాంతో ఆళ్ల చేరిక తరువాత అవంతి మెడలోనే పసుపు కండవ పడుతుంది అని అంటున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఉన్న పదవులు చేపట్టి ప్రస్తుతం మౌనముద్రలో ఉన్న ఉత్తరాంధ్రలోని మరో జిల్లాకు చెందిన నాయకుడి విషయం కూడా అలాగే ఉంది. ఆయన కూడా tdp పిలిస్తే పలకాలని అనుకుంటున్నారట. విశాఖ జిల్లాలో మాజీ ఎమ్మెల్యేలు దాదాపుగా అరడజన మంది దాకా tdp తీర్థం కోసం ఎదురుచూస్తున్నారు. గతంలో tdp లో కీలక పదవులు అనుభవించి వైసీపీలో చేరిన ఒక మైనారిటీ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే tdp లో చేరాలని చూస్తున్నారు. ఆయనకు గ్రీన్ సిగ్నల్ రావాల్సి ఉంది. అలా కాంగ్రెస్, tdp, వైసీపీ ఇలా అటూ ఇటూ తిరిగి ప్రస్తుతం వైసీపీలో మాజీలుగా ఉన్న కొందరు ఎమ్మెల్యేలకు కూడా సైకలాజికల్ని ఉందని టాక్. మరి ఆళ్ల నాని చేరికతో వారిలోనూ కొత్త ఆశలు రేకెత్తుతున్నాయని అంటున్నారు. tdp అధినాయకత్వం తలుచుకుంటే ప్రస్తుతం ప్రచారంలో ఉన్న పేర్లతో పాటుగా ఎవరూ ఊహించని మరికొన్ని కొత్త పేర్లు కూడా బయటపడచ్చు అని అంటున్నారు.